తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన ఘటనల్లో మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య ఒకటి. ఈ కేసులో లేటెస్ట్గా కీలక పరిణామం చోటు చేసుకుంది. వివేక హత్య కేసును మళ్లీ పూర్తి దర్యాప్తు చేయాలని కోరుతూ ఆయన కుమార్తె సునీత నాంపల్లి సీబీఐ కోర్టును ఆశ్రయించారు. తాజా పిటిషన్పై ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు బుధవారం కీలక తీర్పును ప్రకటించింది. దీంతో ఈ వ్యవహారం ఒకసారి హాట్ టాపిక్గా మారింది. ఇందులో భాగంగా కేసులో సమగ్ర దర్యాప్తు జరపకపోతే అసలు నిందితులు తప్పించుకునే ప్రమాదం ఉందని సునీత తరపున న్యాయవాదులు కోర్టులో వాదనలు వినిపించారు. హత్య కేసులో దర్యాప్తు కొనసాగితే మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వస్తాయని కోర్టుకు తెలిపారు. అలాగే సీబీఐని సప్లిమెంటరీ ఛార్జీషీట్ వేసేలా ఆదేశించాలని కోరారు. వివేక హత్య కేసులో ఏటూగా ఉన్న సునీల్ యాదవ్ సోదరుడు కిరణ్, వైఎస్ భాస్కర్ రెడ్డి సోదరుడు కుమారుడైన అర్జున్ రెడ్డి మధ్య కీలక ఫోన్ సంభాషణ జరిగిందని సునీత తరపు లాయర్లు కోర్టుకు తెలిపారు. అంతేకాకుండా అర్జున్ రెడ్డి, కిరణ్ యాదవ్ ఫోన్ సంభాషణలపై దర్యాప్తు చేస్తే కీలక విషయాలు వెలుగులోకి వస్తాయన్నారు. సునీత తరపున న్యాయవాదులు సిద్ధార్థ లూథ్రా, ఎస్ గౌతమ్ వాదనలు వినిపించారు. అయితే ఈ పిటిషన్పై నిందితుల తరపున ఉన్న న్యాయవాదులు మాట్లాడుతూ ఇప్పటికే విస్తృత దర్యాప్తు జరుగుతుందని, కొత్తగా విచారణ ప్రారంభించడం అవసరం లేదని వాదించారు. ఇప్పటికే దాఖలైన ఛార్జీషీటు సరిపోతుందని, మళ్లీ దర్యాప్తు చేస్తే కేసు లేనిపోని దిశలకు వెళ్తుందని వారు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఈ పిటిషన్పై ఇరుపక్షాల వాదనలు విన్న సీబీఐ కోర్టు వివేక హత్య కేసులో పాక్షిక దర్యాప్తు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. అర్జున్ రెడ్డి, కిరణ్ యాదవ్ ఫోన్ సంభాషణలపై దర్యాప్తునకు ఆదేశించింది. మొత్తంగా వివేకానంద రెడ్డి హత్య కేసు ఎప్పటికప్పుడు కొత్త మలుపులు తీసుకుంటుంది. తాజా తీర్పుతో దర్యాప్తు మళ్లీ వేగం పుంజుకునే అవకాశం ఉంది. ఫోన్ రికార్డుల దర్యాప్తు కేసు అసలు కుట్రదారుల వైపు దారి తీస్తుందా, మరిన్ని సంచలన విషయాలు బయటపడతాయా అనేది ఇప్పుడు రాష్ట్ర రాజకీయంగా కూడా చర్చనీయాంశంగా మారింది.